సపోర్ట్ చేసే పార్టీనే కామే రోజు కుటుంబాలు అంతా మేము వైసీపీలో పని చేయాలనుకున్నాము వైసీపీలో వచ్చి పని చేస్తాము చాలా కష్టాలు అయిపోతే మా ఒకరికాయశ్రీ మమ్మది పార్టీలో ంటివి పని చేస్తుంటేవి కానీ వాళ్ళు అందరూ బీజేపీకి సపోర్ట్ చేస్తుంటే మనకి నా ఖర్చు లేకుండా అందరూ కలిసి చేరివాను గోపయ్యతో పాటు మేము వైసీపీలో జాయిన్ అయినాం కాబట్టి ఇప్పటి నుంచి సయాన్నకి సపోర్ట్ చేస్తాము పాల్గొంటాము అన్ని కూడా చేసి గెలిపిస్తాం जनेन पार्टी कढी பவன் கல்யாண் ஆதாரம் ஐகே கஷ்டப்படி பார்த்திபுல எவரையோ கூட யாருக்கு பார்டிசேட் ரோஜு வாதி விதம் நச்சும் எந்த சபோடிங் நேச்சர் கா లేదా ఏదో ఏం చేస్తామనేది చేస్తామనేదో క్లారిటీ లేదు పార్టీలో ఉండడానికంటే క్లారిటీ ఉండే జగన్మోహన్ రెడ్డి గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉండే కాలంలో ఉండేదానంలో ఉండేదానంలో కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకవైపు మిగతా మూడు పార్టీలు ఒకవైపు ఉండే పరిస్థితి మనం ఆదరణ చెప్తున్నాం ఇప్పుడు వచ్చిన బీజేపీ క్యాండిడేట్ కూడా ఏం చేస్తానని చెప్పడంలా ఉన్నా నేను బోయొడ్డి నేను వాల్బికి అన్ని గెలిపించానని అడుగుతున్నాడు తప్ప మతము కులం పేరు చెప్పుకొని మాట్లాడుతున్నాడు తప్ప ఇన్ని రోజులు ఇండేళ్ళు ఆదోనిలో అందరం కూడా హిందునైతేనే ముస్లిం అయితేనే క్రిస్టాయి అందరూ కలిసిమెలిసిన ఏ రోజు మనము కుల కానీ మత రాజకీయం కానీ చేసింది లేదు కానీ నేను చెప్పేది ఏంటంటే అవన్నీ పక్కన పెట్టి నువ్వేం చేస్తావో చెప్పాలి ఏం చేస్తావు మేము గర్వంగా చెప్పగలుగుతాం ఈ ఐదేళ్ళు మరి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం బైపాస్ తీసుకొచ్చినాం డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం పాలిటెక్నిక్ బిల్డింగ్ కట్నాం హాస్పిటల్ అభివృద్ధి చేస్తా ఉన్నాం టౌన్ లో రోడ్లు లైన్లు వేస్తా ఉన్నాం మేము చెప్పే వింకల్ ఏమైనా తక్కువ ఉంటే కూడా మేము రాబోయే రోజున చేస్తామని మేము గర్వంగా చెప్తా ఉన్నాం కానీ నువ్వేం చెప్తున్నావు నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు ఎంత సేపు లో ఉన్నా విమర్శలు చేస్తానో ఊతులు మాట్లాడుతున్నావు నీ ఇష్టానుసారోటుకు అద్దు అదుపు లేకుండా ఏదైనా ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేస్తున్నావు తప్ప ప్రజలకు ఏం చేస్తున్నావు అనేది చెప్పాలా పొద్దున నువ్వు గెలిస్తే ఏం చేస్తావో చెప్పాలా అంతేగాని కులం పేరు చెప్పి ఓట్లాడుకోవడం మానేమని కూడా బాలసారథి గారికి ఆ మెంటల్ డాక్టర్ కూడా చెప్తావు ఎందుకంటే ఎందుకంటే ఉండే సమాజంకి ఏం మెసేజ్ కావాలో అదే చెప్పాలి లేదా ఏం చేస్తామో చెప్పాలి నువ్వు ఇరవై ఏళ్ళ ఇరవై రోజుల ముందు వచ్చి ఈ రోజు నేను ఇరవై రోజుల్లో గెలుస్తాను పదిహేను రోజుల కౌంటౌన్ నువ్వు కాదు ఇయాల్సి ప్రజలు అల్టిమేటం ప్రజలు గెలిపోవడం నిర్ణయించేది ప్రజలు వాళ్ళు ఎవరికి దాన్ని మనం అంగీకరించాలి అంతేగాని నేను ఇరవై రోజులు అనుకో పదహైదు రోజులు అనుకో అంటే అది పద్ధతి కాదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను రెచ్చగొట్టే దూరం వద్దు మేము ఊరికే ఉన్నాం అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు నోరు ప్రసక్తి లేదనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో పదమూడో తారీఖు మనకి ఎలక్షన్ రోజు ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రజలను కోరుకునేది ఏమంటే పదమూడో రోజు మీరు వచ్చి ఓట్లో లో పాల్గొన మీరు ఓట్లో పాల్గొంటే మీ మీద మా మీద మీకు ఉండదు మీ ఏరియాలో పని చేయడానికైనా మమ్మల్ని క్వశ్చన్ చేయడానికైనా ఒక అధికారం మీకు వస్తుంది తెలియజేస్తా ఉన్నాను దయచేసి పదమూడో రోజు పొందిన కూడా అందరూ మంచి ఓటింగ్ లో పాల్గొని అత్యధిక మెజార్టీతో సాయి ప్రసాద్ రెడ్డి గారిని మూడోసారి కూడా ఎమ్మెల్యే చేయాలని కోరుకుంటూ సెలవు